అందరికీ హాయ్ అండి. boti curry చేయడం కష్టము అని చెప్పేసి బయట నుంచి తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ ఇక్కడ నుంచి స్మెల్ రాకుండా చాలా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా boti ని అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఐదు స్పూన్ల కొబ్బరి తురుము, పది వెల్లుల్లి రెబ్బలు, పీసెస్గా కట్ చేసుకున్న ఇంచి అల్లం ముక్కలు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు టమాటాలు కట్ చేసుకున్నవి, అర స్పూన్ గసాలు వేసుకొని అంతా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ కుక్కర్లో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయ తరుగు వేసుకొని రెండు రెమ్మకల కరివేపాకును కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్నాక ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో మసాలాల్ని నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. కూర రుచి మొత్తం కూడా మసాలాలు వేయించడంలోనే ఉంటుంది. ఇంకా లైట్గా అడుగు అంటుతుంది అనుకున్నప్పుడు మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న boti ని కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. మేమైతే ఒకటిన్నర కిలో వరకు boti ని తీసుకొని వచ్చాము. కానీ క్లీనింగ్ ప్రాసెస్లో అంతా కలిపి ముప్పావు కేజీ వరకు వచ్చింది. మసాలాలు కలిసేలా కలుపుకున్నాక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, గుప్పడంత పుదీనాను కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఫస్ట్లోనే ఉప్పు పసుపు వేసుకున్నారంటే ముక్కలకి మంచిగా మసాలాలు పడతాయి. ఇంక ఇదంతా వేగడానికి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి అలానే ఉంచేసుకుంటే మనకి ఇందులో నుంచి మొత్తం వాటర్ అంతా బయటికి వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇంకా వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయే వరకు బాగా వేయించుకోవాలి. నీళ్ళు అస్సలు వేయద్దు. సెకండ్ టైం మూత పెట్టాల్సిన పని లేదు. ఇంకా మసాలాల కోసం ఒకటిన్నర స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మసాలాలన్నీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మసాలాలో ఉన్న పచ్చివాసన అనేది వెళ్ళిపోతుంది. మసాలాలన్నీ కూడా ఇలా వేయించుకున్నాక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముక్కలు మునిగేలా నీళ్లు పోసి గుప్పడంత కొత్తిమీరను కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. మీ గ్రేవీకి తగ్గట్టు నీళ్ళని అయితే అడ్జస్ట్ చేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోయొచ్చు, అలానే తక్కువ పోయొచ్చు. కానీ నేను సెమీ గ్రేవీ లాగా చేస్తున్నాను. కలుపుకున్నాక మూత పెట్టి ఆరు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్ పూర్తిగా చల్లారిపోయాక లిడ్ ఓపెన్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. ముక్కలు ఉడికాయా లేదా అనేది ఈ స్టేజ్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ ఒక రెండు విజిల్ పాటు కుక్ చేసుకోవచ్చు. ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేయడానికి చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది. ఈ boti curry వేడిగా ఉన్నప్పుడు జారుగా అనిపించినా చల్లారాక గట్టిపడిపోతుంది. నేనైతే boti కర్రీని సెమీ గ్రేవీలా చేసుకున్నాను కాబట్టి అన్నంలోకి చపాతీలోకైనా తినేసేయచ్చు. సింపుల్గా అండ్ tasty గా చేసుకునే ఈ boti కర్రీని తప్పకుండా మీరు ట్రై చేయండి. అలానే మీకు ఈ recipe ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.